ఇక పుష్ప 2తో ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసిన అల్లు అర్జున్ నెక్స్ట్ ప్రాజెక్టును అంతకు మించి అన్న రేంజ్లో ప్లాన్ చేస్తున్నారు. ఇక అట్లీ దర్శకత్వంలో గ్లోబల్ రేంజ్ ప్రాజెక్టును పట్టాలెక్కిస్తున్నట్లుగా ఆల్రెడీ అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ సినిమా కాస్టింగ్కు సంబంధించిన న్యూస్ ఇండస్ట్రీ సర్కిల్లో హాట్ టాపిక్గా మారింది. ఇక గ్లోబల్ ప్రాజెక్టు కాబట్టి హీరోయిన్గా ప్రియాంక చోప్రాను తీసుకునే ఆలోచనలో ఉన్నారని ప్రచారం జరిగింది. ఆ తర్వాత త్రిష, దిశా పటాని లాంటి బ్యూటీస్ పేర్లు కూడా తెర మీదకు వచ్చాయి. ఇక ఓ దశలో అయితే బన్నీ lucky beauty Samantha almost fix అన్న టాక్ వినిపించింది. అయితే ఇప్పుడు లేటెస్ట్ అప్డేట్లో లిస్ట్ మొత్తం మారిపోయింది. ఇక ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్లు కనిపించబోతున్నారు. ఇక ఈ మూవీలో ఒక హీరోయిన్ గా మృణాల్ ఠాకూర్ కన్ఫర్మ్ అయ్యారన్నది నయా అప్డేట్. ఇక రీసెంట్ గా లుక్ టెస్ట్ లోనూ పాల్గొన్నారట ఈ బ్యూటీ. ఇక మిగిలిన ఇద్దరు హీరోయిన్లు ఎవరన్న విషయంలో ఇంకా సస్పెన్స్ కంటిన్యూ అవుతోంది. ఒక హీరోయిన్ గా జాన్వీ కపూర్ నటించే ఛాన్స్ కనిపిస్తోంది. ఆల్రెడీ జాన్వీతో డిస్కషన్ కూడా పూర్తయిందని ఇన్సైడ్ టాక్. మరోవైపు అయితే ఇంకో హీరోయిన్ కోసం దీపికా పదుకోనిని తీసుకునే ఆలోచనలో ఉన్నారు చిత్ర యూనిట్. ఆల్రెడీ అట్లీ తెరకెక్కించిన జవాన్లో కీలక పాత్రలో నటించారు దీపికా పదుకొనే. అందుకే మరోసారి ఆమెను రిపీట్ చేసే ప్లాన్లో ఉన్నారు ఈ క్రేజీ డైరెక్టర్. సో చూడాలి మరి అల్లు అర్జున్ సరసన ఏ హీరోయిన్లు నటిస్తారు అని.